నారా చంద్రబాబు నాయుడు దళిత బాంధవుడైతే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి అని టీడీపీ దళిత నేత బాబు అన్నారు. ఆయన మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో తెలుగుదేశం పిలుస్తుందిరా కదలిరా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు.
మనం చూసాం, తెలుగుదేశం పార్టీ పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం, పేదవాడికి సంక్షేమ ఫలాలు అందించడం కోసం, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఆర్థిక అసమానతలు తొలగించడం కోసం ఏర్పడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆయన ఆయుధాలుగా అబద్ధాలను పూనుకున్నాడు. చెప్పిన అబద్ధం చెప్పకుండా ఊరూరు తిరుగుతూ ముద్దులు పెడుతూ తల మీద చేయబెట్టి నిమురుతూ అబద్ధాలని చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి అత్యధిక భాగం దళితుల పాత్ర ఉంది. దళితులను నమ్మించాడు, దళితులకి మీ మేనమామనన్నాడు, దళితులకి మీ అత్తనిచ్చా అన్నాడు. తీరా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు ప్రారంభించారు. మనం చూసాం, వైజాగ్లో డాక్టర్ సుధాకర్ మొదలుకొని ఇక్కడ అచ్చెన్న వరకు ఆయన దళితుల మీద చేసిన దాడులు చూసాం. మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు దళిత బాంధవుడైతే జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి. ఇది ముమ్మాటికి నిజం. దళితులు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విజయవాడలో అంబేద్కర్ విగ్రహాన్ని చేస్తున్నారు. మనమందరం కూడా గుర్తుంచుకోవాలి, దళితులకు రావాల్సినటువంటి 27 సంక్షేమ పథకాలను రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని తాకే హక్కు ఉందా, ఆవిష్కరించే అర్హత ఉందా అని నేను ఈ రోజు నుంచి అడుగుతున్నాను. ముఖ్యంగా మనం చూసాం, మనం ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఢిల్లీలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని నింపితే, మన చంద్రన్న ఒక దళితుడికి, పేద దళితుడికి జిఎంసి బాలయోగి లోకసభ స్పీకర్గా ఇచ్చి ప్రధాని మంత్రి సైతం లేచి నిలబడి వందనం చేసే అర్హత కల్పించాడంటే అది మన నాయకుడు చంద్రన్న గొప్పతనం. మనం ఇంకో కూడా గుర్తుంచుకోవాలి, ఈరోజు రాష్ట్రంలో దళితుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. ఆయన అంటాడు, నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలని.
ఈరోజు మీ ముసలి కన్నీరుకి చూసి ఈరోజు ఈ రాష్ట్రంలో మోసపోయే ఎటువంటి దళితుడు కావచ్చు, బహుజనులు కావచ్చు, బీసీలు కావచ్చు లేరని గుర్తుంచుకోవాలని జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, ఆ రోజు మన ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకొని తిప్పుతున్నాడు. ఇదంతా కూడా దళితులు గమనిస్తున్నారు. మనం చూసాం, మన రాష్ట్రంలో చంద్రన్న అధికారంలో ఉన్నప్పుడు నిరుద్యోగ డ్రైవర్లకు, చదువుకున్న యువత నిరుద్యోగ డ్రైవర్లకు దళిత తేజం తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని తీసుకుని ఇన్నోవా కార్లు అయితేమి ఈ రకాలుగా అనేక రకాలుగా ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం చూసాం భూమి కొనుగోలు పథకం, ఇది ఎవరికీ లేదు, ఇది ఎవరికీ లేదు. చంద్రన్న అనేక మంది దళితులకి భూమి కొనుగోలు పథకం కింద లక్షల ఎకరాలు మనకి తీసిస్తే, ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 11,000 ఎకరాల్ని బలవంతంగా దళితుల దగ్గర లాక్కున్నాడు. ఇంతకంటే నీచమైన పని ఇంకేమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. మీకు ఏ అర్హత ఉంటే ఈరోజు అంబేద్కర్ని మీరు ఆవిష్కరిస్తున్నారని నేను అడుగుతున్నాను. మన నాయకుడు చంద్రన్న అమరావతి కొత్త రాజధాని ఇక్కడ 20 ఎకరాల్లో 125 అడుగుల విగ్రహాన్ని స్థాపించదలిస్తే దాన్ని పక్కన పెట్టి ఈరోజు విజయవాడలో ఒక వివాదాస్పదమైన స్థలంలో ఏర్పాటు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, నీకు చిత్తశుద్ధి ఉంటే ఎప్పటికైనా రేపు రాబోయేది మా ప్రభుత్వం, మా చంద్రన్న ప్రభుత్వం. అమరావతి రాజధానిలో నడి బొడ్డున అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసి స్మృతివనాన్ని ఏర్పాటు చేసి మీ కళ్ళు తెరిపిస్తాడని తెలియజేస్తున్నాను. వైసీపీలో ఉన్న నాయకులు మీకు నిజంగా సిగ్గు లజ్జ ఉంటే ఈరోజు దళితులకంటూ ఒక్క సంక్షేమ పథకం అయినా ఉందా అని అడుగుతున్నాను. మీరు సమాధానం చెప్పాలి. మీకు నిజంగానే సిగ్గుంటే ఆ పార్టీకి రాజీనామా చేసి మీరు బయటకు రావాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను మారుస్తున్నాడు. నిజంగానే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుంటే ఈరోజు మీరు ఎస్సీ ఎమ్మెల్యేని ఎందుకు మారుస్తున్నారు? ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేని వేరే నియోజకవర్గానికి మారుస్తున్నారు, ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేని ఇంకో దగ్గరకు మారుస్తున్నారు. అంటే మీ మీద మీకు నమ్మకం లేదు, మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మార్చాల్సిందే ఎమ్మెల్యేని కాదు జగన్మోహన్ రెడ్డి, మార్చాల్సింది మిమ్మల్ని. నిన్ను, నీ కుర్చీని మార్చాలి, నీ కుర్చీలో మా చంద్రన్న కూర్చోవాలి. అప్పుడు కాందే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోదని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనందరం గుర్తుంచుకోవాలి, జగన్మోహన్ రెడ్డి మాటలు మనకు అర్థమవుతున్నాయి. మేమంతా పేదలకు డబ్బులు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, కాబట్టి పేదలంతా నాకు ఓట్లు వేస్తారనే భ్రమలో ఉన్నారు.
మనం గుర్తుంచుకోవాలి, నా పేదలు నా ఎస్టీలు అనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు బస్సు ఛార్జీలు పెంచారో మనం చూడాలి. అంటే బస్సుల్లో ప్రయాణించేది పేదవారే. కనీసం ఆ మాత్రం జ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి బస్సు ఛార్జీలను పెంచాడంటే ఇంతకంటే దారుణం ఉందని అడుగుతున్నాను. మనం చూసాం, విదేశీ విద్యకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుంది. మనం మన చంద్రన్న అధికారంలో ఉన్నప్పుడు 400కు పైచిలుకు విద్యార్థుల్ని విదేశాలకు పంపించి చదివిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక్కరినైనా విదేశాలకు పంపించాడని అడుగుతున్నాను. గతంలో మనం పంపించిన విద్యార్థులకు కూడా కనీసం ఫీజు కట్టలేని దుస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇదంతా కూడా దళితులమైన మనం గుర్తుంచుకోవాలి, బలహీనమైన మనం గుర్తుంచుకోవాలి. అలాంటి విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను పేరు పెట్టాడు. అంటే మీరు అంబేద్కర్ కంటే గొప్పవాడా జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నాను. నిజంగానే ఆ పార్టీలో ఉన్న మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సిగ్గు తెలుసుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ పేరు తీసేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడంటే ఇంతకంటే దారుణం ఏదైనా ఉందా అని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడం అనగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక నినాదాన్ని ఇచ్చారు. నేను మీ అందరికీ పదునైన ఆయుధాన్ని అయితే ఇవ్వలేదు, కానీ కత్తి కంటే పదునైన ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాడని చెప్పాడు. మనం అందరం కూడా కత్తులు పట్టుకొని తిరగబడలేదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ లాగా గొడ్డలు పట్టుకొని తిరగబడలేదు. మనందరం కూడా ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి చంద్రన్నకి వేసి రాజులు అవుదామో, జగన్మోహన్ రెడ్డికి బానిసలు అవుదామో మీరే నిర్ణయించుకొని తెలియజేస్తూ.